వీడియోలో తరిగొండ వెంగమాంబ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామంటే, వెంగమాంబ గారి తల్లి ఎవరు? మంగమాంబ. తండ్రి ఎవరు? కానాల కృష్ణయ్య. ఎప్పుడు పుట్టారు? పదిహేను వందల ముప్పై సంవత్సరంలో పుట్టారు. ఎక్కడ జన్మించారు? చిత్తూరు జిల్లా గుర్రంకొండ మండలంలోని తరిగొండ గ్రామంలో జన్మించారు. ఈమె కవయిత్రి, తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తురాలు. వశిష్ఠ గోత్రికుడైన కానాల కృష్ణయ్య మంగమాంబ అను నందవరీక బ్రాహ్మణ దంపతులకు జన్మించారు. వెంగమాంబ బాల్యంలో తన తోటి పిల్లల్లాగా ఆటలాడుకోక ఏకాంతంగా కూర్చొని భక్తి పారవశ్యంలో మునిగి తేలేది. ఆ చిరుప్రాయంలోనే అనేక భక్తి పాటలను కూర్చి మధురంగా గానం చేసేది. తండ్రి ఆమె భక్తి శ్రద్ధలను గమనించి ఆమె నైపుణ్యంను సానబెట్టుటకు సుబ్రహ్మణ్య దీక్షితులు అనే గురువు వద్దకు శిక్షణకు పంపాడు. దీక్షితులు ఆమె ప్రతిభను గుర్తించి తనకు తెలిసిన పరిజ్ఞానమంతా వేంగమాంబకు బోధించాడు. అనతి కాలంలోనే వేంగమాంబ ప్రశస్తి నలుమూలల పాకడంతో తండ్రి ఆమె విద్యాభ్యాసాన్ని మాన్పించి తగిన వరుని కోసం వెతకడం ప్రారంభించాడు. ఇంటి పనులలో సహాయం చేయమని తల్లి చెప్పినప్పుడు తన సేవ భగవంతునికే అర్పణమని వేంగమాంబ తిరస్కరించింది. అనేక మంది వరులు ఆమెను చూసి చాలా అందంగా ఉన్నదనో చాలా తెలివైందనో నెపాలతో పెళ్లి చేసుకుంటకు సమ్మతించలేదు. చివరకు ఇంజేటి వెంకటాచలప్ప వెంగమాంబను చూసి ముగ్ధుడై ప్రేమలో పడి ఆమెను వివాహమాడుటకు అంగీకరించాడు. తండ్రి వివాహం జరిపించాడు. వివాహానంతరం వెంకటాచలప్ప ఆమె భక్తి మౌఢ్యాన్ని వదిలించే ప్రయత్నం చేశాడు. కానీ వేంగమాంబ అతన్ని దగ్గరకు రానివ్వలేదు. ఈమె తిరుమలలో ఆలయానికి పదిహేను కిలోమీటర్ల దూరాన దట్టమైన అడవుల్లో తుంబూరు కోన వద్ద యోగాభ్యాసం చేస్తూ గడిపేవారు. ఈమెకు వెంకటేశ్వర స్వామి కలలో కనిపిస్తూ ఉండేవారు. తిరుమలలో ఉత్తర వీధిలో ఉత్తర దిశలో ఉన్న వనంలో ఈమె సమాధి ఇప్పటికీ ఉంది. ఈమె ప్రతి రాత్రి ఊరేగింపుగా తన ఇంటి ముంగిటికి వచ్చే భోగ శ్రీనివాసమూర్తికి వెండి పళ్ళెంలో ముత్యాల హారతి ఇస్తూ ఉండేవారు. ఇందుకోసం ఒక్కొక్క దినం నగిషీలు చెక్కబడిన వెండి పళ్ళెంలో ఒక్కొక్క దశావతార ఘట్టాన్ని సమర్పించేవారు. ఈ విషయం పద్దెనిమిది వందల తొంభైలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు కైంకర్య పట్టి వలన తెలుస్తుంది. ఈమె తన జీవితాంతం శ్రీ వెంకటేశ్వరుని ఆరాధించింది. చివరకు పద్దెనిమిది వందల పదిహేడు ఈశ్వర సంవత్సరం శ్రావణ శుద్ధ నవమి నాడు తరిగొండ వెంగమాంబ శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరిస్తూ సజీవ సమాధి చెందింది. రెండు వేల పదిహేడులో భారత ప్రభుత్వం ఐదు రూపాయల పోస్టల్ స్టాంపును తరిగొండ వెంగమాంబ పేరు మీద విడుదల చేశారు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ.